గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ లేకుండా చేయాలి. దొంగతనాలు అరికట్టాలి. మత్తు బ్యాచ్ బాబుల్ని తరిమి కొట్టాలి. ఆడవాళ్ళ మీద అరాచకాలు తగ్గాలి. స్కూల్కి వెళ్ళే పిల్లల్ని ఏమీ చేయకుండా వాళ్ళ జోలికి రాకుండా ఈ అలా- అరాచకాలు తగ్గాలి. ఈ తాగుబోతు బ్యాచ్ వాళ్ళందరూ కలిసి అది భయపడుతూ బతకాలి. ఇక ఆడవాళ్ళ జోలికి వస్తే భయపడుతూ బతకాలి.
అలా కాదమ్మా, అసలు చెప్పండి, గంజాయి బ్యాచ్ని అంటే అందరూ అరికట్టండి.
అరికట్టాలి, అరికట్టాలి అని అరవాలి. అరికట్టాలి, అరికట్టాలి, గంజాయి బ్యాచ్ని అరికట్టాలి.
పిల్లలు ఆడుకునేదాన్ని, పిల్లలు ఆడుకునేది నా పొట్టతిప్పలకి రోజుకో మూడు వందలు వస్తాయండి. ఇరవై మంది వచ్చారండి. వాళ్ళ కత్తుల్లో బ్లేడ్లు చాకులు ఉన్నాయండి. నేనే ఒక్క ఒక్క ఆడదాన్ని, ఎవరూ రాలేదు అడగటానికి కూడా. అరగంట సేపు గొడవ అయినా కానీ ఒక్క నాదుడు రాలి అడగటానికి. మా పరిస్థితి ఏం కావాలి చెప్పండి మీరు. ఘోరం అయిపోయింది మాకు. బయటికి వెళ్తే పెద్ద వయసు అని పనులు లేవు. ఏదో అప్పో పప్పు చప్పో చేసుకొని పెట్టుకుంటున్నాం.